హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఫ్రమ్ Vikram Realestates అండి. సో ఇప్పుడు మీకు చూపించబోయే ఈ స్థలం అండి ఒకటి చాలా చక్కగా ఉంది ఈ స్థలము. అయితే ఇక్కడ పూర్తి వివరాలు ఇస్తానండి, వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. తక్కువ సమయంలో రికార్డ్ చేయడం జరుగుతుంది, ఎందుకంటే అన్నెసెసరీ థింగ్స్ లేకుండా మనము రికార్డ్ చేస్తున్నాము. సో ఇప్పుడు కారు పోయింది కదా, అది రోడ్ అండి, అది కారు పోయింది రోడ్డు. ఆ రోడ్డు నుండి లోపలికి అంటే ఇప్పుడు మనం చూపిస్తున్నాం కదా, బైక్ నుండి కొద్దిగా ముందుకు మనకు ఒక సైట్ ఉందండి. అది పదకొండు సెంట్లు టోటల్ అనమాట. సరౌండింగ్స్ ఎవ్రీథింగ్ కలిపి పదకొండు సెంట్లు అనమాట. సో ఈ పదకొండు సెంట్లలో మనకు ఇది ఓనరు సొంతానికి డెవలప్ చేసుకున్న సైట్ అండి ఇది. అంటే తను ఉండడానికి ఒక ఫామ్ హౌస్ కట్టుకోవడానికి ఈ కాంపౌండ్లో ఉంటున్న సైట్ని డెవలప్ చేసుకున్నాడు అనమాట. దాదాపుగా సార్ గారు చెప్పింది వెయ్యి ట్రాక్టర్ల మన్ను వేశారంట, అంటే హైట్ కోసం. దీని పక్కనే కొద్దిగా డౌన్ ఉందన్నమాట, దాదాపు రెండు రెండు మూడు అడుగులు డౌన్ ఉంది. చూసారా, ఆ లాస్ట్లో పొలాలు కనబడుతున్నాయి కదా, దాదాపుగా ఫోర్ ఫీట్స్ అనమాట. ఇంకా ఎక్కువే ఉండొచ్చు హైట్ అనమాట. అతను ఇది హైట్ పెంచుకొని కాంపౌండ్ వేసుకున్నాడు. ఇంకా ఇప్పుడు మీరు చూస్తారు కదా, అటుపక్క నుండి మనకు ఒక సెంటు స్థలము ఉంటున్నది. క్రాసింగ్ ఉంది కాబట్టి స్ట్రైట్గా ఇతను ఇది కన్స్ట్రక్ట్ చేసుకున్నాడు. చుట్టుపక్కల కాంపౌండ్ దాదాపుగా ఈ కాంపౌండ్ వాలే మనకు టెన్ ఫీట్స్ నుండి ట్వెల్వ్ ఫీట్స్ ఉంటుంది, పునాది నుండి ఈ పైన వరకు అనమాట. అంటే ఎండింగ్ వరకు దాదాపుగా పన్నెండు అడుగులు అనమాట. పైకి మీకు మీకు ఆరు అడుగులు ఉన్నాయి, కింద కొద్దిగా పల్లం ఉన్న దాన్ని బట్టి వాళ్ళు పెంచుకున్నారు. అటుపక్క అంటే దక్షిణానికి ఒకటిన్నర అడుగు వదిలిపెట్టారు, ఇటు ఉత్తరానికి కొద్దిగా క్రాసింగ్ ఉన్న బిట్టును వదిలిపెట్టారు. దీనికి వచ్చి వెస్ట్ ఫేస్ ఉంది, ఈస్ట్ ఫేస్ ఉంది, అంటే పడమర ముఖం ఉంది, ఆ తర్వాత తూర్పు ముఖం ఉంది. మొత్తం కలిపి మనకు ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తుంటున్నారు. ఫామ్ హౌస్ కావాలనుకున్న వాళ్ళకు ఇది మంచి ప్లేస్ అండి. ఇది కడప డిస్టిక్ మాచుపల్లిలో ఉంటుంది ఇది. సో ఇది ఒరిజినల్ పట్టా డాక్యుమెంట్స్ అన్నమాట.
ఎవరికన్నా ఫామ్ హౌస్ కట్టుకోవాలా, లేకుంటే ఇట్లాంటి ప్రాంతంలో హౌస్ కావాలన్న వాళ్ళకు ఇది ఉంటుంది. ఇది కాంపౌండ్ లోపల భాగం అన్నమాట. సో ఇది చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే మనకు చెప్పండి. మీకు దాదాపుగా ఆయన ఖర్చు పెట్టింది చాలా ఎక్కువ ఖర్చు పెట్టాడు అనమాట. కొన్ని లక్షలలో ఖర్చు పెట్టాడు. ఎందుకంటే సొంతానికి తను ఉండడానికి ఫామ్ హౌస్ కట్టడానికి. సో ఇది ఏర్పాటు చేసుకున్నాడు. అన్ఫార్చునేట్లీ లేకుంటే ఫార్చునేట్లీ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే బెంగళూరులో ఆయనకు ప్రాపర్టీస్ ఉంటున్నాయి, వెంచర్ వేశారు సార్ గారు. సో బెంగళూరులో ఆయన అసెట్స్ని పెంచుకుంటున్నాడు కాబట్టి ఇక్కడ కొన్ని అమ్మేస్తున్నాడు అనమాట. సో ఇది మీరు గమనించండి. ఎవరికైనా కావాలంటే వెంటనే కాల్ చేయండి. సెంటు మూడున్నర లక్ష వేసుకున్న మనకు పదకొండు సెంట్లు మీకు అర్థమవుతుంది. ఇంకా ఈ ఖర్చు అంతా చాలా ఎక్కువ ఉందన్నమాట. దీనికి రెండు దారులు ఉంటున్నాయి, కారు, కార్ పార్కింగ్, ఎవ్రీథింగ్. ఇప్పుడు మనం చూసేదంతా ఒక సెంటు వదిలేసింది. ఇది ఈస్ట్ ఫేస్కు సంబంధించిన ఏరియా అన్నమాట. ఇక్కడ నుండి లాస్ట్ వరకు అంటే మెయిన్ రోడ్డు కలిపేంత వరకు దారి ఉందన్నమాట. అయితే ఈ దారులు వీళ్ళు నడవడం లేదు, మనకు కావాలంటే ఏర్పాటు చేసుకోవచ్చు. ఇదంతా వీళ్ళ స్థలమే అన్నమాట. పక్కన వేరే వాళ్ళ స్థలము, అటుపక్క బిల్డింగ్ వీళ్ళదే అనమాట. వెస్ట్ ఫేస్లో రన్నింగ్ ఉందన్నమాట. మెయిన్ ఈస్ట్ ఫేస్ మనకు వేరే పల్లెకు అది కనెక్ట్ అవుతుంది. సో ఇంకా అది స్టార్ట్ కాలే రోడ్లు వేయడము. సో ఇప్పుడు మన కడప నుండి ఇది సిక్స్ కిలోమీటర్స్ దగ్గర దగ్గర వస్తుంది, ఫైవ్ టు సిక్స్. రోడ్డు గతంలో కన్నా ఇప్పుడు చాలా చక్కగా వేశారనమాట, తార్ రోడ్డు వేశారు. సో ఇది పూర్తి వివరాలండి. సో మీరు గమనించండి, పక్కా పట్టా ఏరియా, ఒరిజినల్ పట్టా. ఇది తీసి పెట్టుకొని ప్రాపర్టీ తీసి పెట్టుకున్నా కూడా మనకు ఫ్యూచర్లో అమ్ముకోవచ్చు అనమాట. సో ఎంట్రన్స్లోనే మంచి ఏరియా కాబట్టి మీరు చూసినట్లయితే, అంటే మీరు గమనించినట్లయితే చుట్టుపక్కల మనకు హౌసెస్ ఉంటున్నాయి. సో నార్త్ వైపు పొలాలున్నాయి, మిగతాంతా హౌసెస్ ఉంటున్నాయి అన్నమాట. చాలా చక్కగా ఉంది, ఇది మీరు గమనించండి. ప్రీవియస్ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా తప్పకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియో దయచేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you.